అండి. అందరికీ జై బాబా. మనం ఈరోజు చెప్పుకునే, తలుచుకునే విషయం ఏంటంటే, ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో అవతారుడే ఉన్నతోన్నతుడు. ఈ విషయం గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే హైయెస్ట్ ఆఫ్ the high అంటే మనం సందేశం కింద అనుకున్నా, ఇది బాబా చాలా ఆవేదనతో ఇచ్చిన సందేశం. ఒకసారి ఒక ప్రేమికుడు వస్తాడు బాబా దగ్గరికి. అతను లాయర్ ఎవరో అడుగుతాడు బాబాతో, నీవు ప్రకటిస్తున్నట్లు ఎందుకు రుజువు చేసుకోవు, మహిమలు ఎందుకు చేయవు అని అడుగుతాడు. ఈ ప్రకటిస్తున్నట్లు అని మాట మీదే మనం మాట్లాడుకుందామండి. ఎందుకంటే బాబా అంటారు, సుదీర్ఘంగా చాలా వివరించారట చాలాసేపు, కానీ కొంచెం సింపుల్గా బాబా ఏం చెప్తున్నారు అంటే, సృష్టికర్తకు అనగా పరిమితులు, రూపం, హద్దు లేని వానికి కదా. సృష్టికర్త అంటే నిరాకార స్వరూపం కనుక ఆయనకి పరిమితులు ఉండవు, రూపం ఉండదు, హద్దులుండవు. కానీ తాను సృష్టించిన సృష్టికి తానే సృష్టికర్తనని నిరూపించవలసిన అవసరం లేదు అన్నారట బాబా. అందుకే హైయెస్ట్ ఆఫ్ the high. పాపం ఆయన ఆవేదనతో ఇచ్చిన సందేశమే అది. ముందే చెప్పేశారు బాబా, తనను తాను సృష్టికర్తను నిరూపించుకోవలసిన అవసరం లేదు. సృష్టికర్తని తెలుసుకోవడం, కనుగొనడం, ఆయన గురించిన ఎరుకను పొందడం ఈ సృష్టి చేయవలసిన పని అన్నారు బాబా. ఆ పని మంది, కానీ మనమేం చేస్తున్నాం? ఆయన భగవంతుడని అవతారుడని కిందకి దిగి వస్తే మనం మన కోరికలు, మన ప్రాపంచిక విషయాలే అడుగుతున్నాం. కాబట్టి అవతారుడే ఉన్నతోన్నతుడు అన్న విషయం గురించి కొంచెం బాబా చెప్పిన విషయం తెలుసుకుందామండి. అంటే భగవంతుడు ఎప్పుడూ కూడా భగవంతునిగా పరిపూర్ణుడు కాడు అన్నారు బాబా. అంటే నిరాకార రూపుడు, అనంత జ్ఞానం, అనంత శక్తి, అనంత ఆనందం కలిగిన భగవంతుడు పరిపూర్ణుడు కాడు. ఎందుకంటే మానవుల యొక్క మొర వినలేడు. దైవ చైతన్యం ఒక్కటే ఆయన దగ్గర ఉంటుంది. ఆయన ఎవరి మొర వినగలడు? ఏమాత్రం స్వార్థం లేకుండా కేవలం ప్రపంచం కోసం పనిచేయడానికి ఉండే సద్గురువుల మొర ఆలకిస్తాడు. వాళ్ళొక్కడే వెళ్ళి దేశంలో పరిస్థితులన్నీ చాలా గందరగోళంగా ఉన్నాయి స్వామి. మనం పౌరాణికాల్లో కూడా చూస్తాం, విష్ణుమూర్తి పడుకునుంటే అష్టదిక్పాలకులు వచ్చి ప్రార్థించడం, అది వాళ్లే సద్గురువులండి. బాబా చెప్పారు కనుక మనకి తెలుస్తోంది, రాకపోతే ఆ సన్నివేశాన్ని సన్నివేశంగానే చూసేవాళ్ళం మనం. అలాగా వాళ్ళే ప్రేయర్ చేయడం వల్ల భగవంతుడు అపార కరుణాదయతో కిందకి దిగి వస్తాడు. ఆయనే సూచించి ఆచరించి చెప్తాడు. అవసరంబు తనకు లేక అన్న చక్కని ఈ మాట మాత్రం మనం ప్రేమికులందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆయనకు అవసరం లేదు, కానీ కేవలం మీద ఉన్న మానవుల మీద ఉన్న ఈ అపార కరుణాదయ ఆయన కిందకి దిగేలా చేస్తుంది. కాబట్టి భగవంతుడు ఎప్పుడూ కూడా భగవంతునిగా పరిపూర్ణు కాడు అన్నదానికి కారణం అది. నిరాకార నిర్గుణ స్థితిలో భగవంతుడు కేవలం దైవీ స్థితిని మాత్రమే అనుభవిస్తూ ఉంటాడు.
ఆ స్థితిలో ఆయన సృష్టితో సంబంధం కలిగి ఉండడు, ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే ఆ స్థితిలో భగవంతునికి మాయ సృష్టి యొక్క చైతన్యం ఉండదు అంటున్నారు. ఇది బాబా చెప్పిన మాటలు. భగవద్ అనుభవం పొందిన తర్వాత కూడా మానవ శరీరాన్ని నిలుపుకుని స్థూల ప్రపంచపు చైతన్యాన్ని తిరిగి పొంది ప్రపంచంలోని మానవాళికి గమ్యం చేర్చడానికి, అంటే భగవదైక్యాన్ని అంటే మోక్షాన్ని పొందడానికి ఈ సహాయం మోక్షం కూడా పొందాక భగవంతుని యొక్క అనుమతితో కిందకి దిగుతారండి వీళ్ళు. సహాయం చేసే సద్గురువు పరిపూర్ణుడు, అతనే మానవుడు దైవంగా పరిపూర్ణత పొందినవాడు అంటున్నారు. అంత ప్రయాణం చేసేసి మానవుళ్లాగా పరమాత్మ నేనెవరు అని అన్ని ప్రయాణాలు చేసేసాక తాను భగవంతుని తెలిసి తన హాయిగా ఆ పరమాత్మ ఆనందలోకంలో ఉండొచ్చు. కేవలం ఈ మానవుల మీద ప్రేమ ఏం చేస్తుందంటే ఆయన నిలబడనివ్వదు, అవతారుడిగా కిందకి దిగి వచ్చేలా చేస్తుంది అని చెప్తున్నారు. అలాగే మానవాళిపై గల అపార ప్రేమతో నిరాకారుడైన భగవంతుడు సాకారుడై మానవ రూపం ధరించి మానవులకు ఆధ్యాత్మిక పురోగతి కలిగించడానికి ప్రతి యుగంలో వచ్చే అవతారుడు పరిపూర్ణుడు అంటున్నారు బాబా. ఆయనకి అవసరం లేకపోయినా కిందకి ఎందుకు దిగి వస్తాడు? అప్పుడు పరిపూర్ణుడు కాడు. ఎందుకంటే మానవుల యొక్క ఆ కళ్యాణం జరగదు, ఆ మొర ఆలకించలేడు. కానీ ఎప్పుడైతే కిందకి దిగి వస్తాడో భగవంతుడు, రాయి నుంచి మానవుడి వరకు ప్రతి వాళ్ళకి బాధ్యత అయిపోతాడండి. ఆయన బాధ్యతగా తీసేసుకుంటాడంటే ఒక ఆధ్యాత్మిక త్రోపునిస్తాను అని బాబా 50,000 మందికి తన చేతి ప్రసాదం ఇచ్చారంటే ఇది ప్రసాదంగానే కాదండి, ఒక ఫైనాన్షియల్ గానే కాకుండా ప్రతి ఆత్మకి ఏది ఎంత ఇవ్వాలో అది ఇచ్చేసి వెళ్ళిపోయారు బాబా. అది మనకి తెలియదు. కానీ ఇక్కడ బాబా కూడా ఏం చెప్తున్నారు, మానవులకు ఆధ్యాత్మిక పురోగతి కలిగించడానికి ప్రతి యుగంలో వచ్చే అవతారుడు పరిపూర్ణుడు అంటున్నారు. ఆ విధంగా భగవంతుడు మానవాళికి సహాయం అందించడానికి మానవ రూపంలో భూమిపై అవతరిస్తాడు. అతడే దైవీ మానవుడు అన్నారు బాబా. మానవ దైవం, దైవీ మానవుడు ఇద్దరూ పరిపూర్ణులే అయినప్పటికీ ఈ సద్గురువుకు శరీరం చాలించిన పిమ్మట, అంటే మనం ఇందాక చెప్పాం కదా, భగవంతుడు అంటే దైవం నుంచి మానవుడుగా రావడం అండి, సద్గురువు అంటే మానవుడు దైవంగా మారడం అన్నమాట. కాబట్టి ఇక్కడ మానవ దైవం, దైవీ మానవుడు. మానవ దైవం అంటే సద్గురువు, దైవీ మానవుడు అంటే భగవంతుడు. ఇద్దరూ పరిపూర్ణులే అయినప్పటికీ మానవ దైవం అంటే సద్గురువుకు శరీరం చాలించిన పిదప సృష్టితో సంబంధం ఉండదు అంటున్నారు. కేవలం అనంత ఆనంద స్థితిలోనే నిలమై ఉండిపోతాడు. కానీ అవతారుడు అంటే దైవీ మానవుడు మాత్రం సృష్టితో ఎల్లప్పుడూ సంబంధాన్ని కలిగి ఉండడమే కాక సద్గురువుల పిలుపు మేరకు ప్రతి యుగంలో మానవ రూపం ధరించి మన మధ్యకు వస్తూనే ఉంటాడు. విశ్వ కార్యభారాన్ని చేబూని మానవాళికి ఆధ్యాత్మిక పురోగతినిచ్చి దిశా నిర్దేశం చేస్తూ ఉంటాడు. అందుకే ఆయన సనాతనుడు, ఏన్షియంట్ వన్ అంటారు. అంటే ఉన్నది ఒకడే భగవంతుడు, ఆ భగవంతుడే దేశకాలమాన పరిస్థితులను బట్టి కిందకి దిగి వస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన ఎప్పుడూ సనాతనుడే, ఒక్కడే భగవంతుడు, అవతారాలే ఆ పరిస్థితులను బట్టి దిగి వస్తూ ఉంటాను అవతారుడి కింద చెప్తున్నారు. ఆయనే విశ్వ ఆధ్యాత్మిక పాలక వర్గానికి అధిపతి, ఆయనే ఉన్నతోన్నతుడు. కాబట్టి ఇది మనం ఎందుకు చెప్పుకున్నాము అంటే ఈ హైయెస్ట్ ఆఫ్ the హైకి సందేశానికి ఇది మనం తెలుసుకోకపోతే అండి, అసలు మా సద్గురువుకి భగవంతుడికి అవతారుడికి ఈ డిఫరెన్స్ తెలియకపోతే మనకు హైయెస్ట్ ఆఫ్ the high సందేశమే అర్థం కాదు. ఇది ప్రతిసారి పరిచయం చేసుకోవాలి మనం. ఒకవేళ బయట మనం ఏదైనా ఈ హైయెస్ట్ ఆఫ్ the high సందేశం గురించి చెప్పినప్పుడు కూడా డైరెక్ట్ గా బాబా ఇచ్చారండి ఇది హైయెస్ట్ ఆఫ్ the high అని చెప్పకుండా అసలు అవతారుడుగా వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడన్నది కూడా కొంచెం మనం పరిచయం చేస్తే అప్పుడు ఈ హైయెస్ట్ ఆఫ్ the హైలో ఉన్న సందేశ సారాంశం మనకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి మెహర్ బాబా ఎప్పుడు ఇచ్చారు? 1953 సెప్టెంబర్ 7వ తేదీన డెహ్రాడూన్లో నేను ఉన్నతోన్నతుడును అని సందేశం ఇచ్చారు. చాలా దివ్యాధికారంతో తిరుగులేని ఉన్నతోన్నత స్థితి గురించి బాబా చెప్పారు అని రాస్తున్నారు ఇక్కడ. అంటే నేనే ఉన్నతోన్నతుడును అని చెప్తున్నప్పుడు అంత అంత దృఢంగా ఆయన చెప్తున్నప్పుడు, గట్టిగా ఆయన చెప్తున్నప్పుడు మనం ఆయన నమ్మిన, ఆయన కొంగు పట్టుకున్న మనం ఎలా ఉండాలి? కానీ మనం అలా ఉండటం లేదు. ఆయన చెప్పినా కూడా మనం అలా ఉండట్లేదు. ఎందుకంటే అవతారుడు ఎప్పుడూ కూడా సృష్టిలోని ప్రతి వస్తువు, ప్రతి ప్రాణి భగవంతుని వ్యక్త రూపమే. కానీ మనకు అనిపిస్తుంది మనం కొంతమందిలోనే బాగా ఇష్టపడతాం, కొంతమందిని ఇష్టపడం కదా బాబా. అందుకే ఏమన్నారు, ఇతరుల్ని ప్రేమించడంలో ముందు ప్రేమించడం మొదలుపెట్టు అన్నారు. అంటే అందరిలో అంతటా భగవంతుని చూడమంటున్నాడు. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు, సృష్టిలోని ప్రతి వస్తువు, ప్రతి ప్రాణి భగవంతుని వ్యక్త రూపమే. అటువంటి భగవంతుని వ్యక్త రూపాలలోకెల్లా ఉత్కృష్టమైనది ఆయన యొక్క అవతారం కనుక అవతార పురుషుని కంటే ఉన్నతమైన రూపం, విషయం ఈ విశ్వంలో ఉండే అవకాశం లేదు. అవతారుడు తన సర్వోన్నత స్థితిని నిజంగా వ్యక్తపరిస్తే సగటు ప్రేమికుడు దానిని తట్టుకోలేడు. ఈ మౌనం కూడా బ్రేక్ చేయకపోవడానికి కూడా కారణం అదేనండి. నిజంగా బ్రేక్ చేస్తే మనం తట్టుకోలేం. అందుకనే బాబా చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తారు. ఒక డాక్టర్ దగ్గర ఒక పేషెంట్ వెళ్ళాడు అనుకోండి, వాడి స్థితి అంతా తెలిసిపోతుంది డాక్టర్కి. ఆహా, వీడికి ఇన్ని రోజులు పడుతుంది రోగం తగ్గడానికి, కానీ చెప్తే వాడికి హార్ట్ అటాక్ వచ్చేస్తుందని జస్ట్ 1 వీక్ లో నిన్ను పంపించేస్తాను ఇంటికి అంటాడు. తర్వాత అంటాడు ఈ మందులు కంటిన్యూస్ గా వాడు 10 days అంటాడు. అలా నెమ్మది నెమ్మదిగా వాడికి ఈ రోగం తగ్గాక అప్పుడు ఇంటికి పంపిస్తాడు. మీ పరిస్థితి కూడా అలాగే ఉంది, ఇంకా మీరు దృష్టి లోపంతో ఉన్నారు, అందుకే నేను ఆ భారాన్ని మోసుకుంటూ వెళ్ళిపోయాను అన్నారు బాబా, బ్రేక్ చేయకుండా. కాబట్టి ఇక్కడ బాబా కూడా ఏమంటున్నారు, అసలు నిజంగా కనుక ఉన్నతోన్నత స్థాయి కనుక చూపిస్తే తట్టుకోలేరు అంటున్నారు. దానికి ఎగ్జాంపుల్ కూడా మనకి తెలుసు. శ్రీకృష్ణ అవతారంలో అర్జునుడికి విశ్వరూపం చూపిస్తే అర్జునుడు భయపడిపోయి కృష్ణా విరమించు నీ విశ్వరూపాన్ని ప్రాధేయపడతాడు. అంటే ఆ సగటు మానవుడు కూడా భయపడకుండా తన దరిచేరేలా ఈ అవతారంలో బాబా సహవాసులని పెట్టి చాలా దగ్గరితనం అండి. ఎంత అమాయకంగా ఉండేవారంటే ఈరిచ్ అంటాడు, దైవీ మానవుడిగా పరిపూర్ణంగా 100కి 100% ఆ పాత్ర పోషించేశారు బాబా అంటారు. ఎందుకంటే దగ్గరుండి చూశారు కనుక. ఆ సహవాసుల్లో కూడా చాలా అమాయకంగా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ ఆర్థిక పరిస్థితి ఏంటి, ఈ ఒళ్ళో పెట్టిన పిల్లాన్ని కూడా స్త్రీయా పురుష అంటే బాబా పాప అని అడిగేవారు. అంటే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, అయ్యే ఈయన మనలో కలిసే భగవంతుడు, మనలో కలిసే ఒక గొప్ప మహానుభావుడు అని దగ్గరికి వస్తారు కదా. రాతే దేవుడు అంటే భయపడిపోతారు, చేతులు కట్టేసుకుంటారు. అందుకని ఆ దగ్గరతనాన్ని కూడా బాబా ఈ అవతారంలో తీసుకొచ్చారు. కాబట్టి అలా భగవంతుడు తన పరబ్రహ్మ స్థితి నుండి మన మధ్యకు వచ్చి మనతో సన్నిహితంగా ఉండడం అన్నది మనకి ఈ అవతారంలో చాలా మంచి వెసులుబాటు అండి. కానీ మనం దాన్ని ఏం చేస్తాం, దుర్వినియోగం చేస్తాం. నాగేశ్వరరావు గారు కూడా అంటారు, చేతులేసేస్తాం, ఆ రాక్షస ప్రేమ చూపించాం, ఆ హారతులు బాబా మొహం మీద పెట్టేస్తే ఒకసారి కనురెప్పలు కూడా కాలిపోయేట బాబాకి. అందుకని మండలి వాళ్ళు చుట్టూ కాసేసేవారు. అంటే ఆ పనసపళ్ళు తెచ్చేసి బాబా పాదాల మీద పెట్టేసేవారు. కొబ్బరికాయలు ఎక్కడ బాబా పాదాల మీద కొట్టేశారని చాలా ఎలర్ట్ గా అలా చూస్తూ ఉండేవారట. అంటే అతి చనువు ఏమవుతుందంటే దుర్వినియోగం పాలవుతుంది అంటున్నారు. ఒక అజ్ఞానపూరితమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అని చెప్తున్నారు. మరి బాబా ఈ ఆవేదనతో ఇది ఎందుకు వచ్చింది అంటే ఈ హైయెస్ట్ ఆఫ్ the high సందేశం బాబా ఇరిచి ఉంటారు. కొంతమంది అందరూ భోజనాలకు వెళ్ళిపోతారు. ఒక అమ్మాయిని తీసుకొస్తారు, ఒక పిచ్చి అమ్మాయిని ఎవరినో బాబా పాదాల దగ్గర పడుకోబెట్టేస్తారు. నయం చేయమని అడుగుతారు. బాబా తల పట్టుకుంటారు. అసలు నా స్థాయి ఏంటో వీళ్ళకి తెలియట్లేదని, కానీ చెప్పినా అర్థం కాదు. అందుకని ఆ అమ్మాయికి బాగుంటుంది తీసుకెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయాక ఈ రిచ్చితో చెప్తారు బాబా, అసలు వీళ్ళకి నా స్థాయి ఏంటో అర్థం కావట్లేదు, నేను దీనికోసం రాలేదు అంటున్నారు బాబా అంటూ అప్పుడు ఆవేదనతో ఇచ్చిన సందేశం అండి. అంటే మనం భగవంతుడు అంటే మనకి ఎప్పుడు కంఫర్ట్ జోన్ లో ఉంచడం కోసం భగవంతుని ఈ బాధలొద్దు బాధలొద్దు అంటాం కదా. కానీ అవి మీ మంచి కోసమే, మీ ప్రయాణానికి మంచి చేసేదే చేస్తాను ఇస్తున్నానని చెప్పినా కూడా మనకి అవగతం కావట్లేదు. అంటే భగవంతుడు అంటే ఒక ఏటీఎం కార్డులా, నాకు ఎప్పుడు కూడా కంఫర్ట్ జోన్ కావాలి, నాకు ఎప్పుడు కష్టాలొద్దు, నాకు అన్ని సుఖాలే కావాలి. దీని వలన ఈ అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతున్న మానవాళి కోసం బాబా ఇచ్చిన హైయెస్ట్ ఆఫ్ the high సందేశం. ఈ సందేశానికి ముందు బాబా తనేంటి తన ఆ తను అవతారుడిగా వచ్చినప్పుడు ఏం చేస్తాడు, మానవులు అంటే ఈ ప్రేమికులు ఏం చేయాలి కూడా చెప్పారండి. అది తెలుసుకుంటే సందేశం మనం ఎలాగో చదువుకుంటాం, కానీ బాబా చెప్పిన ఈ విషయాలు ఒక్కసారి స్మరణ చేసుకుంటే మనం ఎలా ఉండాలో బాబా చెప్తున్నారు, అదొక్కసారి మనం తలుచుకుందాం. నన్ను ఉన్నతోన్నతనిగా పరిపూర్ణ విశ్వాసంతో స్వీకరించినట్లయితే మీరు ఇలా చెయ్యాలి అంటున్నారు. అందుకే my wish ఇచ్చారు బాబా. My wish అంటే అది సందేశం కాదండి, నా ఆర్డరు అన్నారు. నా ప్రేమికుడు, నన్ను అనుసరించేవాడు, నేనే కావాలనుకున్నవాడు కంపల్సరీగా ఆచరించవలసిన సందేశం అని చెప్పారు బాబా. నా ఆర్డర్ అన్నారు my wish ఇచ్చినప్పుడు. కాబట్టి ఇక్కడ కూడా ఏమంటున్నారు, నన్ను ఉన్నతోన్నతనిగా పరిపూర్ణ విశ్వాసంతో స్వీకరించినట్లయితే మీరు ఇలా చెయ్యాలి అంటున్నారు బాబా. ఎలా చెయ్యాలి? మీ కోరికలను తీర్చమని అడిగే బదులు మీ జీవితాన్నే నా పాదాల చెంత సమర్పించుకోండి. అపరిమితమైన నా ప్రేమ మాత్రమే మిమ్మల్ని మీ నస్వరమైన జీవితాలలో అంధకారంతో కూడిన సందు గొంతుల నుండా సురక్షితంగా నిశ్చయంగా నడిపిస్తూ గమ్యస్థానాన్ని చేర్చగల ఏకైక మార్గదర్శి నేను. అందువలన మీ ఒక్క జీవితమే కాదు, లక్షలాది మీ జీవితాలన్నీ ఉన్నతోన్నతుడైన నా పాదాల చెంత సమర్పించినా కూడా అది అతి అల్పత్యాగమే అవుతుంది అంటున్నారు బాబా. అందుకే మండలి ప్రార్థనలో చిట్ట చివరి వరకు నీ కొంగు అంటే మనం ఏమనుకుంటాం, ఈ జన్మలో ఈ జన్మంతా బాబాను వదలకుండా పట్టుకోమంటున్నారేమో అనుకుంటాం. కాదు, మన ఆత్మ పరమాత్మలో కలిసే వరకు, చిట్ట చివరి వరకు అంటే పరమాత్మలో కలిసే వరకు మనం ఆయన్ని పట్టుకుని ఉండమని చెప్పారు ఆ ప్రార్థనలో. ఇక్కడ కూడా బాబా ఏమంటున్నారు, కళ్ళకు గంతలు గట్టి తీసుకెళ్ళిపోతాను నాతోనే ఉంటే. అందుకే బాబా విధేయత విషయంలో కూడా ఎంత వెసులుబాటు ఇచ్చారండి మనకి. అంటే నువ్వు ఇష్టం లేకపోయినా ఆ పని చేసినా కూడా నువ్వు చేసే పని నీ అకౌంట్లో పడదు, నీకు సంస్కారం అవదు, కర్మ అవదు, ఆ పని బాధ్యత నాదవుతుంది, నేను సహకరిస్తాను అన్నాడు. అంటే మనం మార్నింగ్ లేచి నైట్ పడుకునే వరకు తండ్రి నీ ఇచ్చే నడిపించు అని అప్పగించడం, తర్వాత నీ పాదాల దగ్గర ఈ కర్మ నేను చేసిన ఈ పనులన్నీ అప్పగిస్తున్నాను అంటే కనుక ఆయన బాధ్యత అయిపోతుంది అని చెప్తున్నారు. అందుకే బాబా ఏమంటున్నారు, ఈ జీవితమే కాదు, నువ్వు ఎన్ని లక్షల జీవితాలను నా పాదాల దగ్గర పెట్టినా కూడా ఇది త్యాగం, అది చాలా అల్ప త్యాగం అవుతుంది అంటున్నారు. ప్రాపంచిక సుఖాల కోసం, క్షణికమైన ఆనందాల కోసం నన్ను అంటి పెట్టుకోకూడదు. మీ సొంత సుఖాన్ని, ఆనందాన్ని నా పాదాల చెంత అర్పించి మీ కష్ట సుఖాలన్నిటిలోనూ నన్నే అంటి పెట్టుకుని ఉండండి. కానీ మానవుడు ఏం చేస్తాడు? కష్టం వచ్చినప్పుడే భగవంతుని తలుస్తాడు, కష్టం వచ్చినప్పుడే భగవంతుని నిందేస్తాడు. సుఖం వచ్చినా అది తన తన ప్రతిభ అనుకుంటాడు. అందుకని బాబా చాలా జాగ్రత్తగా ఇవి నన్ను అనుసరించిన వాళ్ళు పాటించవలసినవి అని చెప్తున్నారు. ఈ ప్రాపంచిక సుఖాలు ఇవన్నీ కూడా ఏది అశాశ్వతం. నీ సొంత సుఖం ఆనందాన్ని కూడా నా పాదాల చెంత అర్పించు అని చెప్తున్నారు. అంటే నన్నే అట్టి పెట్టుకుని ఉండు అని చెప్తున్నారు. ప్రాపంచిక ప్రయోజనాన్ని కాంక్షిస్తూ నన్ను ఆశ్రయించవద్దు. మీ సర్వస్వాన్ని అంటే దేహము, మనస్సు, సకల సంపదలను వాటిపై మీకు గల మమకారాలతో సహా విడిచిపెట్టాలనే తీవ్రమైన తపనతో నన్ను ఆశ్రయించండి. అంటే బాబా మీద ఆధారపడిపోయి జీవిస్తున్నామండి అంటే కాదు, అది పూర్తి నిజాయితీతో అంటున్నారు బాబా. ఒక దేహము మనస్సు కాదు, సకల సంపదలు మీకు సంబంధించినవి అంటే నేను అన్నది లేకుండా ఉండమని చెప్తున్నారు బాబా. అని మీకు గల మమకారాలతో సహా విడిచిపెట్టాలనే తీవ్రమైన తపనతో నన్ను ఆశ్రయించండి అంటున్నారు. అంటే ఈ ఇతరుల కోసం కాకుండా మనం ఏం చేస్తాం, మన పిల్లల కోసం, మన బిడ్డల కోసమే ప్రతిదీ అడుగుతూ ఉంటాం కదా. కాబట్టి అవన్నీ విడిచిపెట్టమంటున్నారు బాబా. మీరు అనుభవిస్తున్న కష్టాల నుండి బయటపడాలనే కోరికతో నన్ను ఆశ్రయించకండి. నిండు హృదయంతో మిమ్మల్ని మీరు నా ఇచ్చకు అంకితం చేసుకోవడానికే నన్ను ఆశ్రయించండి. మీ ప్రాణాలను గాని మీ ప్రియమైన వారి ప్రాణాలను గాని రక్షించమని నన్ను కోరకండి. మిమ్మల్ని అంగీకరించమని, నా కోసం మీ ప్రాణాలు అర్పించడానికి అనుమతించమని నన్ను అర్థించండి అంటున్నారు. అంటే ఎవరి ప్రాణాల కోసమో కాదు నన్ను రక్షించమని అడగడం, మీ ప్రాణాలు నా ప్రాణాల దగ్గర అర్పించడానికే మీరు రెడీ అవ్వండి అని చెప్తున్నారు. దానికోసం అర్థించండి అని చెప్తున్నారు. అంటే అంగీకరించమని అంటే బలహీనతలన్నీ తీసేసేయమంటున్నారు బాబా. శారీరక రోగాలు నయం చేయమని నన్ను అడగకండి. మీ అజ్ఞానాన్ని పోగొట్టమని నన్ను ప్రార్థించండి. నా ఆనందమే మీ సంతోషం కావాలి. నా సుఖమే మీకు విశ్రాంతి అవ్వాలి. ఎందుకంటే ఎవరైతే తమ సర్వస్వాన్ని నాలో పోగొట్టుకుంటారో వారు నన్ను శాశ్వతంగా తమ సొంతం చేసుకుంటారు. నా నుండి ఏదో పొందాలనే కోరికతో చేతులు చాచకండి. నన్ను ఉన్నతోన్నతునిగా భావించి నా దరికి వచ్చిన మీరు నన్ను స్తుతించడానికే మీ చేతులు పైకెత్తి ఉంచండి అన్నారు బాబా. అలాగే బాబా మనమేం చెయ్యాలో చెప్తూ తానేం చెయ్యబోతున్నారో కూడా చెప్పారండి. అది కూడా ఒక్కసారి మనం తలుచుకుందాం. బాబా అంటారు, నేను ఉన్నతోన్నతునైతే నా పాత్ర ఇలా చెయ్యవలసి ఉంటుంది అంటున్నారు. అది కూడా చెప్పేశారు ఆయన. మీకున్న సంపదల నుండి మరియు కోరికల నుండి మిమ్మల్ని విముక్తిని చెయ్యాలి. మీ కోరికలను దహించి వేయాలి. మీ కోరికలను తీర్చడానికి బదులు మిమ్మల్ని ఏ కోరిక లేని వారిగా తీర్చిదిద్దాలి. అందుకే బాబా ఏమన్నారు, నేను ఇచ్చేవాడిని కాదు తీసుకునేవాడిని అన్నారు బాబా. అందుకని ఇక్కడ బాబా ఏం చెప్తున్నారు, కోరికలు లేని స్థితికి తీర్చిదిద్దుతాను మిమ్మల్ని అంటున్నారు.
అంటే భగవంతుడు అంటే కోరికలు తీర్చేవాడనే దాంట్లోనే ఉన్నామండి. ఈ అవతారం వచ్చాక మనకి తెలిసింది భగవంతుడు అనేవాడు ఎందుకు కోరికలు తీసేస్తాడు అంటే, కోరికలు లేనివనగా సంస్కారాలు అయిపోతాయి. ప్రతిదీ కూడా సంస్కారం అయిపోయి మళ్ళీ జన్మ మళ్ళీ జన్మ అందులో అలా కొట్టుకుంటూనే ఉంటాం కనుక బాబా ఇంత వివరంగా చెప్తున్నారు. కోరికలు లేని స్థితికి తీసుకెళ్తాను నన్ను పట్టుకుంటే అంటున్నారు. ఋషులు, సాధువులు, వలిలు, యోగులు మీకు కావలసినవన్నీ ఇవ్వగలరు. కానీ నేను మాత్రం మీ కోరికలను మీ నుండి తీసుకుని మిమ్మల్ని బంధనాల నుండి విముక్తుల్ని చేస్తాను. అజ్ఞానం యొక్క చెర నుండి మిమ్మల్ని విడుదల చేస్తాను. నేను మీరు కోరుకున్నట్లుగా మీరు అడిగిందల్లా ఇచ్చేవాడిని కాను అంటున్నారు. నేను తీసుకునేవాడిని మాత్రమే. ఇలా అన్నప్పుడండి ఒక సందర్భంలో అందరూ చాలా నిరాశ పడిపోతే బాబా మళ్ళీ దాన్ని కొంచెం సవరించారు. నేను అవసరాలు తీరుస్తాను కానీ కోరికలు కాదు అన్నారు. అవసరం కోరిక అంటే మనకు తెలుసు కనుక, ఎందుకంటే మీరు అడగండి, తండ్రిగా నన్ను మీరు అడగండి, నన్ను కాకపోతే ఎవరిని అడుగుతారని కూడా బాబా అంటూ ఆ కోరిక అలా తీరాలని మాత్రం అడగకండి. ఎందుకంటే ఆయనకి తెలుసు మనకి ఏది మంచి, ఏది చెడు, ఏది చేస్తే మన ఆత్మ ప్రయాణానికి గమ్యాన్ని చేరగలమో ఇవన్నీ ఆయనకి తెలుసు కనుక అడగండి. కానీ ఆ కోరిక అలా తీరాలని మాత్రం అడగకండి అన్నారు బాబా. కాబట్టి బాబా ఏమంటున్నారు, నేను అడిగిందల్లా ఇచ్చేవాడిని కాను, నేను తీసుకునేవాడిని మాత్రమే. నేనే ఉన్నతోన్నతుడనైతే నా ఇచ్చయే శాసనం అవుతుంది. నా అభిష్టం ఆ శాసనాన్ని నడిపిస్తుంది. నా ప్రేమ చేతనే ఈ విశ్వం రక్షింపబడుతుంది. బాహ్యంగా మీకు కలిగే కష్టాలు, క్షణభంగురకమైన బాధలు అవన్నీ నీ అంతిమ శ్రేయస్సు కొరకు నా ప్రేమ వల్లనే కలుగుతున్నాయి. కనుక మీ కష్టాల నుండి మిమ్మల్ని గట్టెక్కించమని నా వద్దకు రావడం, మీ ప్రాపంచిక కోరికలను తీర్చమని నన్ను కోరడం, నన్ను అసాధ్యమైన పనిని చేయబడమే అవుతుంది అంటున్నారు. అంతేగాక మీ శ్రేయస్సు కోసం నేను ఇదివరకే నిర్ణయించిన దానిని మార్చమని కోరిటే అవుతుంది అంటున్నారు బాబా. అందుకే బాబా ఏమన్నారు, నీ కర్మలో నేను ఇంటర్ఫీర్ అవ్వను కానీ దాన్ని తట్టుకునే శక్తి సాయం నాకు పూర్తిగా ఇస్తాను. ఒక ప్రేమికుడు కూడా అంటాడండి, ఒక కష్టం వస్తుంది అనుకోండి, ముందు బాబా ఉంటారట, ఆ తర్వాత మనకు కష్టం ఇస్తారట. ముందు బాబా అక్కడ ఉంటారట, కానీ మనం కష్టంలో గమనించం, ఆ తర్వాత అనుకుంటాం భగవంతులా రక్షించాడండి అని. ఎందుకంటామండి అంటే ముందు ఆయన ఉంటాడు, ఆయన మీద పూర్తిగా ఆధారపడిపోయి ఆయన చెప్పినట్టుగా జీవితాన్ని ఆయన ఇచ్చకు తల ఒగ్గితే కనుక మనం ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి ప్రభువు సహాయ సహకారాలు మనకు ఉంటాయండి. కాబట్టి బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, నేను ఉన్నతోన్నతుడనైతే ఒక్క క్షణంలో అందరికీ భగవద్ అనుభూతి ప్రసాదించి సృష్టిలోని ప్రతి జీవిని అజ్ఞాన శృంఖలాల నుండి విమోచన కలిగించడానికి విశ్వనాథుడైన నా ఇచ్చ ఒక్కటి చాలు, నేను అనుకుంటే రాయికైనా భగవత్ సాక్షాత్కారం ఇచ్చేస్తానని చెప్పాడు తండ్రి. కానీ దైవ నిర్ణయం ప్రకారం అజ్ఞానపు అనుభవాల ద్వారా సంపాదించిన జ్ఞానం శ్రేష్టమైనది. అజ్ఞానంలో ఉండగానే జ్ఞానం పొందడానికి సద్గురువు మార్గదర్శకత్వం ద్వారా మరియు ఉన్నతోన్నతునికి సర్వార్పణ ద్వారా సాధ్యమవుతుంది అంటున్నారు.
ఉన్నతోన్నతుడైన నన్ను మీ సాధారణ మానవ మేధస్సుతో తెలుసుకుందామంటే, మీ పరిమిత మనస్సుతో అర్థం చేసుకుందామనుకుంటే అంతకన్నా అవివేకం ఇంకోటి ఉండదు అంటున్నారు. అంటే అంతకన్నా అజ్ఞానం ఇంకోటి ఉండదు అని చెప్తున్నారు. ఎందుచేతనంటే మానవ మేధస్సుతో ఎంత కసరత్తు చేసినా, ఎన్ని విధాలు ప్రయత్నించినా ఎప్పటికీ నా విధానాలు మీకు అర్థం కావు అంటున్నారు. ఎందుకంటే నా అనంత శక్తిని అర్థం చేసుకోవడం సాధ్యం కాదు. అయితే ఎవరైతే నన్ను ప్రేమించి నాలో తమను తాము పోగొట్టుకుంటారో వారు మాత్రమే నన్ను పొందగలరు అంటున్నారు. అంటూ బాబా చివరిగా ఏమంటున్నారంటే, అంటే భగవంతునికి మానవుడికి మధ్య వ్యత్యాసం అంటండి, ఏమని చెప్తున్నారంటే భగవంతునికి మధ్య గల వ్యత్యాసం మనిషికి చీమకి గల వ్యత్యాసం అంత ఉంటుంది అని చెప్పారట. చైతన్యంలో ఉన్న మానవునికి భగవంతునికి మధ్య గల వ్యత్యాసం మనిషికి చీమకి గల వ్యత్యాసం అంత ఉంటుంది. ఎంత అంతరం ఉన్నప్పటికీ ఆయనను భగవంతునిగా విశ్వసించి ప్రేమించే వారికి అందుబాటులో ఉంటాను అన్నారు. బాబా ఏం చెప్పారు? నువ్వు ఎక్కడున్నా సరే, అంటే మనం ఏమనుకుంటామంటే మెహరాబాద్లో ఉంటేనే బాబాతో ఉన్నట్టు, లేకపోతే సెంటర్కి వెళ్తేనే బాబాతో, అలా కాదు. బాబా ఎక్కడున్నా మనస్ఫూర్తిగా హృదయపూర్తిగా తలుచుకుంటే నేను రక్షించకుండా ఉండలేను అన్నారు బాబా. అందుకని ఇక్కడ బాబా కూడా ఏం చెప్తున్నారు, అంత దూరంగా అంత వ్యత్యాసంగా కనిపించినప్పటికీ కూడా నన్ను విశ్వసించి ప్రేమించే వారికి అందుబాటులో ఉంటానని అభయం కూడా ఇచ్చేశారు. కాబట్టి ఎన్ని బలహీనతలున్నా ఎన్ని సంస్కారాలున్నా ఆయన ఎడల ప్రేమ కలిగి ఉంటేనండి, ఆయన అంగీకరించిన వాళ్ళు నిజంగా కూడా మనం ఎంత అదృష్ట భాగ్యశాలులం అంటే బాబాయే ప్రేమించి తన వలలో లాక్కున్నారు. కానీ అది అందిపుచ్చుకోవడం మనకి తెలియట్లేదు. ఆయన చెప్పినట్లుగా వింటలేదు. వింటే కనుక ఒక స్టూడెంట్ చూడండి, ఒక ప్రొఫెసర్ మాట వింటూ ఉంటే వాడు ఎంత ఆనందపడిపోతాడు. ఇంకా ఇంకా పాఠాలు చెప్పడానికి, మంచి మార్కులు ర్యాంక్ రావడానికి, మంచి పొజిషన్లో తీసుకెళ్ళడానికి ఆ ప్రొఫెసర్ ఎంత కష్టపడతాడు, వీడు చాలా గుడ్ స్టూడెంట్ అని. అలా భగవంతుడు కూడా చాలా సంతోషపడతాడంటే, వీడు అన్నిటిని ఎదుర్కొంటున్నాడు, నా మీదే ఆధారపడుతున్నాడు, నా ఇచ్చకి తలవొగ్గుతున్నాడని ఆయనే కిందకి దిగి వచ్చేస్తాట. ఒక్క ప్రహ్లాదుడి కోసం చూడండి నరసింహావతారం ఎలా అవతరించింది, అలా ఒక్కళ్ళ కోసం కూడా భగవంతుడు దిగి వచ్చే అపార కరుణ ఉన్నవాడు భగవంతుడు. కాబట్టి మనకి అడగడం తెలీదు. ఎందుకు అడగడం తెలీదు అంటే దీనికి చిన్న ఎగ్జాంపుల్, ఈ కథ అందరికీ తెలుసు కానీ చిన్న క్లుప్తంగా, అంటే మనకి అడగడం తెలియదు అనడానికి ఇక్కడ ఎగ్జాంపుల్ అన్నమాట. ఒక గురువు గారు శిష్యుడు ఉంటాడు. గురువు చెప్తాడనమాట, నువ్వు ఏదైనా కష్టంలో ఉంటే హృదయపూర్తిగా పిలిస్తే భగవంతుడు వచ్చేస్తాడు, నీ కోరిక తీర్చేస్తాడు. ఓకే, అలాగే గురువు గారు అది మనసులో పెట్టుకుంటాడు. సరే, ఆ శిష్యుడికి ఏంటంటే షుగర్ వ్యాధి ఉంటుంది. మనకు కొంచెం అర్థం అవడం కోసం షుగర్ను పెట్టుకుందాం. ఆ షుగర్ వ్యాధికి ఏమవుతుందంటే ఈ పెరట్లో కాకరకాయలు కాస్తూ ఉంటాయి, వాడుతూ ఉంటాడు, బాగుంటుంది. కానీ ఒకరోజు సడన్ గా ఏదో క్లైమేట్ చేంజ్ వచ్చి మొత్తం తోటంతా ఎండిపోతుంది, కాకరకాయలు ఉండవు, ఏమీ ఉండవు. వాడు ఇంకా చాలా బాధపడిపోయి గురువు గారు చెప్పిన మాట గుర్తుకొస్తుంది. ఎస్, ఈ టైంలో మనం భగవంతుని ప్రార్థిద్దాం అని చెప్పి ప్రార్థిస్తాడు. అంటే గురువు చెప్పాడు కదా, ఆ నమ్మకంతో నిజాయితీగా ప్రార్థిస్తే భగవంతుడు ఎంతసేపు హృదయపూర్తిగా పిలిస్తే వెంటనే పలుకుతాడు కదా. ఆయన వెంటనే దిగి వచ్చి, నాయనా ఏం కావాలి నీకు అంటే ఎంత అమాయకంగా అడుగుతాడంటే, నా పెరట్లో కాకరకాయ చెట్టు ఎండిపోయింది, ఆ చెట్టు నిండా కాకరకాయలు వచ్చేలా చూడు స్వామి అంటాడు. తదాస్తు అనేసి వెళ్ళిపోతాడు భగవంతుడు. ఆ విషయం వాడు ఇలా అనగానే, భగవంతుడు అనగానే పెరటి నిండా కాకరకాయలు వచ్చేస్తాయి. వాడికి చాలా సంతోషం వచ్చేస్తుంది. గురువు దగ్గరికి వెళ్ళి చెప్తాడు, గురువుగారు ఇలాగ భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు, నేను ఇలా అడిగాను అని. ఆయన తల పట్టుకుంటాడు. అయ్యో ఎంత అమాయకుడివిరా, షుగర్ వ్యాధి తగ్గించడానికి కాకరకాయలు కాదురా, షుగర్ వ్యాధి లేకుండా అడగచ్చు కదా నువ్వు అంటాడు. అంటే మనం అడిగే విధానం అలా ఉంటుందండి. మనకేం కావాలో మనకు తెలీదు, తండ్రికి బాగా తెలుసు కనుక. అందుకే మీకు అడగవద్దు, అడగండి, కానీ అలా జరగాలని అడగకండి. అలా జరగడం వల్ల ఎన్ని అనర్థాలు. ఒక్కొక్కసారి చూడండి, మనం చాలా ప్లాన్లు వేసేస్తాం, కానీ అది జరగదు. జరగకపోతే తల పట్టేసుకుని గొడవలు గొడవలు పడిపోతాం. కానీ నిజంగా బాబాని ప్రేమించిన వాళ్ళ, నిజంగా లేకపోతే భగవంతుని నమ్మిన వాడైనా సరే, ఎస్ ఇది భగవంతుని ఇచ్చా అని యాక్సెప్ట్ చేశాడనుకోండి, అన్ని మార్గాలు సుగమనాలు అయిపోతాయి. అదొక్కటి మనం చేయలేకపోవడం వలన ఆయన రెడీగానే ఉన్నాడు, మనమే అందిపుచ్చుకోలేకపోతున్నాం అనడానికి ఇదొక్కటి నిదర్శనం. కాబట్టి మన భాగ్యం కొద్దీ మనకి ఉన్నతోన్నతుడే మన ప్రీతముడయ్యాడు, గురువయ్యాడు, తండ్రి అయ్యాడు, స్నేహితుడయ్యాడు, అన్ని రకాల, అంటే ఎక్కడ నీకు లోటు ఉంటే అక్కడ నన్ను ఉంచుకో అని కూడా బాబా చెప్పారు. కాబట్టి అంత అద్భుత అవతారం మనం మెహర్ అవతారం. లాస్ట్గా ఈ ఉన్నతోన్నతుడు అనే సందేశంలో ఏం వివరించారో కొంచెం క్లుప్తంగా. యుగవతారునిగా బాబా రాకలోని ఉద్దేశం మనలను తనంత వారిగా చేయడం కోసం ఇచ్చిన సందేశం. మనలని తనంత వారిగా. అయితే మనం ఏం చేస్తున్నాం? అజ్ఞానంతో అడగకూడని కోరికలు అడుగుతున్నాం కనుక ఆయనే ప్రకటించుకోవడం జరిగింది ఆవేదనతో, నేను ఉన్నతోన్నతుడిరా అని చెప్తున్నాడు. అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం అని మనం పాడుకుంటాం, ప్రేమికులు కూడా చెప్తూ ఉంటారు. అంత అవతారుడు మన సన్నిహితంగా నీ ఊపిరి కన్నా దగ్గరగా ఉన్నాను, నన్ను నిత్య సహచరుని చేసుకో, ఇన్ని చెప్తున్నా కూడా ఉన్నతోన్నతునిగా విశ్వసించే అవకాశం దొరికినా కూడా మనం ఏం చేస్తున్నాం? దాన్ని కొంచెం అంటే సరిగా బాబాని పట్టుకోలేదేమో అన్న ఒక అవగాహన, ఆ భావన అయితే మనకు కలుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఒక్కసారి ఉంటుంది చాలా బాగుంది అనిపిస్తుంది, ఒక్కొక్కసారి మాత్రం జారిపోతూ ఉంటాం కొన్ని పరిస్థితుల్లో. అందుకని ఆ ప్రభు చెప్పినట్లుగా ఆ పరవర్ది గారి ప్రార్థనే మనకి చెప్పేస్తుందండి. అలాంటి స్థాయి భగవంతుడి నీడలో మనం ఉన్నామన్న విషయాన్ని రోజు మనం తలుచుకుంటున్నాం కనుక బాబా చెప్పినట్లుగా చేతులు చాచకండి పైకెత్తండి అన్నట్లుగా ఆయన ఉన్నతోన్నత స్థితిని తెలిసి మనం ఏది వచ్చినా సరే జీవితంలో అన్నిటికీ తండ్రి నీ ఇచ్చా అని తలవగ్గుతూ ఆయనకు విధేయత చూపించడానికి కోరికల కోసం కాకుండా అవసరాలు కూడా ఆయనకి తెలుసు, అడగక్కర్లే. బాబా అదే అంటారు, సర్వాంతర్యామి అంటావు, సర్వోన్నతుడు అంటావు, మరి నాకు అవన్నీ తెలియక నువ్వు మళ్ళీ మార్నింగే అప్లికేషన్స్ పెడతావు అంటే నీకు నా మీద ఆ గురి లేదన్నమాట. అలా అంటే నువ్వు చేసే ప్రార్థన నిజాయితీగా లేదన్నమాట అంటారు బాబా. కాబట్టి బాబా అందుకే ఫస్ట్ నుంచి మొత్తుకునేది ఏంటంటే, ప్రార్థన చేసేటప్పుడు నేను అక్కడ ఉంటాను, నేను నాకు తెలుస్తుంది, హృదయపూర్తిగా వినిపించే ఆరాధనే నాకు తెలుస్తుంది అని బాబా అన్నిసార్లు ప్రతిసారి ప్రతిసారి చెప్తూనే ఉన్నాడు. మనం కూడా అంటే అటువైపు అడుగులు వేయడానికి మనం ప్రయత్నం అనేది చేస్తున్నామండి. అది మాత్రం 90%, 99% చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఆన్లైన్ స్కైపుల ద్వారా మనం చాలా తెలుసుకున్నాం, తండ్రి గురించి తెలుసుకుంటున్నాం, తెలుసుకోవాలనుకుంటున్నాం, తపన చెందుతున్నాం. ఇంకా తెలుసుకుని తెలుసున్న విషయాలు తెలుసుకున్నా కూడా మైమర్చిపోతున్నాం. ఇంత అద్భుత అవతారమా మెహర్ అవతారం అని మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇక నుంచైనా బాబా ఉన్నతోన్నతుడు, ఆయన ఏమీ అడగక్కర్లేదు, మన జీవితాన్ని నడిపే రథసారథి ఆయన అనుకుని అది దృఢమైన విశ్వాసంతో ఆ హైయెస్ట్ ఆఫ్ the హైకి తగ్గట్టుగా మనం కూడా ఏమీ అడగకుండా తండ్రిని ప్రేమించడమే ధ్యేయంగా మన జీవితాల్ని ముందుకు తీసుకెళ్దామండి. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. పనగేశ్వరరావు గారు.
జై బాబా అండి. ఈరోజు highest of the high message 7th September 1953లో బాబా ఇచ్చింది. ఇది సుదీర్ఘమైనటువంటి సందేశం అనేది బాబా ఇచ్చింది. ముఖ్యంగా ఉన్నతోన్నతులను నన్ను పరిపూర్ణ విశ్వాసంతో పరిగణించినట్లయితే నా ఇచ్చకు బద్ధుడై ఉండమన్నారు. అది చాలా ఇంపార్టెంట్. అందుకని ఆయన ఇచ్చకు బద్ధుడై ఉన్నట్లయితే ఇంకా మనం ఆయన వారం అయిపోతాం. కాబట్టి మంది అంటూ ఏది ఉండదు, అన్నీ కూడా సర్వం ఆయనే, ఆయన బాధ్యత అది. జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. ఇప్పుడు సులోచన గారు.